అల్కాపురి వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో I camp జరగబడింది. ఆ, ఇప్పటి వరకు చాలా కోఆపరేట్ చేశారు, చాలా మంది వచ్చారు, అందరు చెక్ చేసుకుంటున్నారు. ఫ్రీగా ఫ్రీ ఐ చెకప్ ఇది, ఎలాంటి ఛార్జెస్ ఉండవు, ఆ, ఎలాంటి ఛార్జెస్ కానీ ఎలాంటివి ఉండవు. ఇక్కడ మనకు ఇక్కడ smart vision eye hospital L B Nagar ఆధ్వర్యంలో జరుగుతున్నది ఇది. మనకు ఫ్రీ ఐ చెకప్ ఉంటుంది, ఎలాంటి ఛార్జెస్ ఉండవు. మనకు క్యాట్రాక్ట్ సర్జరీస్ దానికి కానీ ఏమన్నా ఉన్నా కూడా మనం హాస్పిటల్కి రిఫర్ చేసి అక్కడ చెకప్ చేసి వాళ్ళకి కావాల్సిన దాన్ని ట్రీట్మెంట్ అందించబడుతుంది.
అంటే ఏజ్ ఏజ్ క్రైటీరియా ఉందా?
ఏ ఏజ్ క్రైటీరియా అని ఏం లేదు, ఏజ్ వాళ్ళైనా చెక్ చేసుకోవచ్చు, అందరికీ ఫ్రీ చెకప్ ఉంటుంది.
ఇక్కడ కన్సల్ట్ అయిన వాళ్ళకి ఆ, వాళ్ళ family or friends, relatives, neighbours ఎవరున్నా కూడా free four members free consultation, free doctor consultation, free eye checkup ఉంటుంది సార్. నియర్ బై మన బ్రాంచెస్ ఇక్కడ హైదరాబాద్ లో సెవెన్ వరకు ఉన్నాయి సార్. ఏ బ్రాంచ్ లో వెళ్ళినా కూడా సేమ్ ఫ్రీ కన్సల్టేషన్.
ఆ, స్టాప్. ఇప్పటి వరకు ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు చెకప్ చేసుకున్నారండి. అంత- చాలా వరకు డయాబెటిక్ ఉన్నారు, వాళ్ళందరికీ రెటినోప డయాబెటిక్ రెటినోపతి కూడా ఉంటుంది, ఫ్రీగానే ఉంటుంది అది కూడా. ఓన్లీ ఛార్జెస్ అంటే మనకు స్కాన్స్ ఏమన్నా అవసరం, రెటినాకి సంబంధించి ఏమైనా స్కాన్స్ అవసరం పడితే దానికి సగం ఛార్జెస్ తీసుకొని చేయబడుతుంది, మిగతావన్నీ మామూలుగా ఫ్రీగానే ఉంటుంది.
ఆధార్ కార్డు ఉండి హెల్త్ కార్డు
ఆధార్ కార్డు ఉంది, ఆరోగ్యశ్రీ కూడా అవైలబుల్ ఉందండి. క్యాట్రాక్ట్ అనేది ఆరోగ్యశ్రీ ఉండదు, మిగతా వాటికి మాత్రం ఆరోగ్యశ్రీ ఉంటుంది. ఈహెచ్ఎస్ మనకు అన్ని ఇన్సూరెన్స్ అవైలబుల్ ఉన్నాయి. మనకి ఏ ఇన్సూరెన్స్ అన్ని ఆల్ మేజర్ ఇన్సూరెన్స్ ఉంటాయి కదా, స్టార్, కేర్ ఇవన్నీ మనకి అవైలబుల్ ఉన్నాయి. Smart vision eye hospital L B Nagar, Rangareddy district court పక్కనే ఉంటుంది. చట్నీస్ రెస్టారెంట్ ఐడియా ఉంది కదండి, దాని పక్కనే ఉంటుంది.
మీరు ఏ విధంగా సహాయం చేయాలి?
అంటే మీరు ఎప్పుడు వచ్చినా ఫ్రీ ఐ చెకప్ ఉంటుందండి. మన ఇప్పుడు చెక్ చేసుకున్న యాభై మందిలో వాళ్ళ ఫ్యామిలీస్ కానీ అందరికి కానీ ఫ్రీగానే ఉంటుంది. ఇక్కడ నుంచి ఎవరు వచ్చినా కూడా ఫ్రీగానే చెక్ చేస్తాము.
జోడిస్తారని
కళ్ళజోడు అనేది కొంచెం హాఫ్ హాఫ్ చార్జెస్ తీసుకొని చేస్తాము, ఇస్తాము. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఇచ్చేస్తాము.
డాక్టర్ ఫీజు లేదు.
డాక్టర్ ఫీజు అనేది ఏం లేదండి, డాక్టర్ ఛార్జెస్ ఏమి ఉండవు, కన్సల్టేషన్ ఫ్రీగా ఉంటుంది. క్యాట్రాక్ట్కి సంబంధించి ఏదైనా స్కాన్స్ ఏమైనా ఉన్నా కూడా ఫ్రీగానే ఉంటుందండి, అది కూడా ఫ్రీగానే ఉంటుంది. క్యాట్రాక్ట్ కూడా మనకు ట్వెల్వ్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది, ట్వెల్వ్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది.
స్టాఫ్ ఎంతమంది ఉన్నారు? పరిసరాలు?
స్టాఫ్ మన దగ్గర ఒక ట్వంటీ మెంబర్స్ దాకా ఉంటారు. డాక్టర్స్ ఒక త్రీ మెంబర్స్ ఉంటారు. డాక్టర్ డాక్టర్స్ అందరు స్పెషలిస్ట్లే అండి. క్యాట్రాక్ట్, లాసిక్ సంబంధించిన సర్జరీస్ కూడా మన దగ్గర అవుతుంటాయి. లాసిక్ కళ్ళ జోడు లేకుండా ఉంటాయి కదా, అవి కూడా అవుతుంటాయి. Smart vision eye hospital L B Nagar branch అండి. రెగ్యులర్ గా క్యాంప్స్ చేస్తుంటామండి మేము. ఇక్కడ ఈ సరౌండింగ్ ఏరియాలో అన్ని క్యాంప్స్ కండక్ట్ చేస్తుంటాం. మార్నింగ్ కానీ సీనియర్ సిటిజన్స్ అందరికీ కండక్ట్ చేస్తుంటాం.